నేను మీ Kumaraswamy, A P state ground water department registered geologist. భూమిపై దాదాపు డెబ్బై ఒకటి శాతము నీటితో నిండి ఉన్నది. దీనిలో మనిషికి ఉపయోగపడేది కేవలము ఒక శాతం మాత్రమే. మిగిలిన నీరంతా తొంభై ఏడు శాతం వరకు సముద్రంలో ఉప్పు నీటిగాను, రెండో శాతము ధ్రువ ప్రాంతాల్లోనూ మంచుగా ఉన్నది. ఉపయోగకరమైన నీటిలో ముప్పై శాతము భూగర్భ జలాల్లో భూమి పొరల్లో ఉన్నది. మిగిలిన నీరంతా సరస్సుల్లోనూ నదుల్లోనూ ఉపరితలంపై ఉన్నది. భూగర్భ జలాల లభ్యత ఉన్నప్పటికీ ఇరవై మూడు శాతం మాత్రమే వినియోగించుకోవడం జరుగుతున్నది. దీనికి ముఖ్య కారణం భూగర్భ జలాల అన్వేషణలో సాంకేతికత పూర్తిగా వినియోగించకపోవడం, భూగర్భ జలాల ముఖ్య వనరైన వర్షపు నీరు నేల స్వభావం వాలు ఆధారంగా మాత్రమే భూమిలోనికి చేరుకోవడం జరుగుతుంది. భూమిపై డెబ్బై ఐదు శాతం వరకు గట్టి రాతి పొరలు విస్తరించి ఉండడం మరొక కారణం. దీనికి పరిష్కారము నిపుణులైన జియాలజిస్ట్తో సర్వే చేయించుకోవడం, కృత్రిమ పద్ధతుల్లో నీటి.